Welcome to TV999 NEWS. ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం దుత్తలూరు సెంటర్ నందు సిద్ధార్థ స్కూల్ ఆధ్వర్యంలో ఘనంగా జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ జెండా ఆవిష్కరణలో భాగంగా మండల అధికారులు ఎంఆర్ఓ నాగరాజు, ఎంపీడీఓ చెంచమ్మ మరియు వారి సిబ్బంది పాలు పంచుకున్నారు.
సరే, హ్యాపీ రిపబ్లిక్ డే చెప్పండి. కనపడలేదులే. ఏ
వినీత్
రే రే, అరవద్దు అరవద్దు. నన్ను కలిసి ఇద్దరు ఫోన్ పడద్దు. ఓరా, జెండాలు ఎత్తి దెంగాల.
మధ్యలో పెట్టుకోవచ్చురా.
స్కూల్ సావధాన్, విశ్రామ్, సావధాన్.
ఎవరైనా వదలాలి. మనం సెల్యూట్ చేయము ఇప్పుడు. మరి వదలట్లయితే మరి అయితే వదలాలి.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నడిపిస్తున్న సిద్ధార్థ కరస్పాండెంట్ గారికి, వారి సిబ్బందికి, ముఖ్యంగా చిన్నారులకు, ఉపాధ్యాయులకు, మీడియా మిత్రులకు, నాయకులకు, పాత్రికేయులకు అందరికీ కూడా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకు 1947 స్వాతంత్రం వచ్చినప్పటికీ మనందరం కూడా ఇంకా పూర్తి స్వాతంత్రం పొందడం కోసము ఆనాడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని సృష్టించారు. ఈ సృష్టించినప్పుడు మనకు ఇక జనవరి 26వ తేదీన గణతంత్ర దినోత్సవం పూర్తి స్వాతంత్రం మనం పొందాం. కనుక ఆ పూర్తి స్వాతంత్రంలో మనకు ఈ రాజ్యాంగంలో ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ కూడా మతము, కులము అనే వేదేశం ఉండకుండా సంతోషంగా ప్రజాస్వామ్యంలో, లౌకిక సామ్రాజ్యంలో కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సృష్టించిన రాజ్యాంగంలోని ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉన్న ఉద్దేశంతో ఈనాడు మనం అందరం కూడా ఎంతో సంతోషంగా ఉన్నాము. ఈ గణతంత్రాన్ని మనందరం కూడా జరుపుకుంటున్నామంటే ఆనాడు ఎంతో మంది త్యాగమూర్తులు వారి త్యాగాన్ని గుర్తు చేసుకుంటున్నాము. కనుక మనము కూడా మన పరిసర ప్రాంతాల్లో మనం చదువుకున్న చదువుల్లో ఉన్నతమైన విద్యలు అభ్యసించి మీరు కూడా ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పేసి మరొకసారి అందరినీ కోరుకుంటూ, చిన్నారులందరూ కూడా చక్కగా చదివి ఉన్నతమైన విద్యను అభ్యసించి మీరు కూడా ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని చెప్పేసి మరొకసారి మీకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.